ఆర్టీవో కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు. హైదరాబాద్లోని ఆర్టీవో కార్యాలయాల్లో ఏసీబీ అవినీతి నిరోధక శాఖ మంగళవారం ఆకస్మిక తనిఖీలు చేపట్టింది. పాతబస్తీ బండ్లగూడ, నాగోల్, మలక్పేట్, ఖైరతాబాద్, షేక్పేట్ ఆర్టీవో కార్యాలయాల్లో అజెంట్లు, బ్రోకర్లను అదుపులోకి తీసుకుని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే పలువురి వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు స్వాధీనం చేసుకున్నారు.
ఏదో అచానక్లా పడుతున్నాం సార్, లేకపోతే ఒక సినిమా షూటింగ్ అంతా వేరేది ఉంటుంది కదా. ఆయన ఇస్తే ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి లేదు ఆయన. అరే రెండు ఇస్తాను టూ హండ్రెడ్, ముందు టూ హండ్రెడ్ కదా. నేను ఇస్తే మీరు హండ్రెడ్. ఓకే.
ఏంది ఏంది ఏం చేస్తున్నావు?
ఈ ఏజెంట్ దగ్గర
ఎవరి పేరు వాళ్ళు రాసేసారు.
సార్. సార్
మీరు ఏజెంట్
మీడియేటర్ సార్.
మన మీడియా.
ఆమీర్ అని ఆయన.
ట్యాక్స్ ఆఫీసర్.